Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లోనే గోధుమ పిండితో పిజ్జా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. పిల్లలు బయట పిజ్జాలు అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందండి. అన్నీ కూడా సింపుల్ ప్రాసెస్లో చూపించానన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోను చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా పిజ్జా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ గోధుమ పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో ఒక పావు కప్పు గోరువెచ్చని నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ డ్రై ఈస్ట్ వేసుకోవాలన్నమాట. ఈస్ట్ అయితే సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందన్నమాట. ఈస్ట్ వేసుకోవటం వల్ల పిండి బాగా ఫర్మెంటేషన్ అయ్యి పిజ్జా బేస్ అనేది బాగా పొంగుతూ వస్తుందన్నమాట. ఈస్ట్ వేసుకొని నీళ్ళను ఒకసారి కలిపేసి మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. పది నిమిషాల కల్లా ఈస్ట్ అంతా ఇలా యాక్టివేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఆ గిన్నె పైన ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండిని జల్లించేసుకొని పిండి మొత్తం ఈస్ట్ నీళ్ళల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా ఇలా వేళ్ళతో కలిపేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. పిండిని ముద్దలాగా కలుపుకోవటానికి మనం వేసుకున్న నీళ్ళు అయితే సరిపోవండి. అందుకని కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఇలా ముద్దలాగా కలిపేసుకోండి. పిండి కలుపుకున్న తర్వాత మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన వదిలేసిన తర్వాత పిండి మొత్తాన్ని ఫ్లాట్గా ఉండే చపాతీ పీట పైన కానీ బండ పైన కానీ వేసుకొని పిండి మొత్తాన్ని చేత్తో పిసుకుతూ బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి కనుక కొద్దిగా చేతికి అంటుకుంటూ ఉన్నట్లయితే కొద్దిగా పొడిపిండి చల్లుకొని పిండి మొత్తాన్ని బాగా పిసికేసేయండి. మనం పిండిని ఎంత బాగా పిసికితే పిజ్జా బేస్ అనేది అంత బాగా పొంగుతూ వస్తుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండిని చేత్తో కొద్దిగా సాగదీస్తూ తర్వాత వెనక్కి తెచ్చుకుంటూ బాగా పిసకాలన్నమాట. పిండి మొత్తాన్ని ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా పిసికిన తర్వాత మళ్ళీ గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసి పిండిని అయితే ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. పది నిమిషాల కల్లా పిండి మొత్తం ఫర్మెంటేషన్ అయ్యి ఇలా డబల్ సైజులో అయ్యి ఉంటుందండి. పిండిని కలుపుకునేటప్పుడే స్టవ్ పైన బేక్ చేసుకోవడం కోసం ఒక మందంగా ఉండే గిన్నెని పెట్టుకొని అందులో అడుగును స్టాండ్ కానీ లేదంటే ఇలా ఒక గిన్నెని కానీ పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాల పాటు ప్రీహీట్ అవ్వనివ్వండి.
గిన్నె ప్రీహీట్ అయ్యేలోపు పిండిని అయితే మళ్ళీ ఒకసారి కొద్దిసేపు బాగా కలిపేసి కలుపుకున్న పిండిని రెండు పిండి ముద్దల్లాగా చేసేసుకోండి. ఇలా పిండి ముద్దల్లాగా చేసుకున్న తర్వాత పైనుంచి కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో అన్ని వైపులా ఈవెన్గా వచ్చేలాగా ఒత్తేసుకోండి. ఇలా చపాతీలాగా ఒత్తుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగానే ఒత్తేసుకోండి. పిజ్జా బేస్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇంత మందంలో ఉండాలన్నమాట. ఇప్పుడు ఒత్తుకున్న పిజ్జా బేస్ని మనం ఏ ప్లేట్లో బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్ కంటే కూడా కొద్దిగా పెద్దగా ఉన్నట్లయితే ఆ ప్లేట్ సైజుకి వచ్చేలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు పిజ్జా బేక్ చేసుకునే ప్లేట్లో కొద్దిగా ఆయిల్ వేసి ప్లేట్ మొత్తానికి ఈవెన్గా అప్లై చేసేయండి. తర్వాత మనం చేసి పెట్టుకున్న పిజ్జా బేస్ని ఆ ప్లేట్లో వేసేసుకొని ప్లేట్లో అన్ని వైపులా సమానంగా వచ్చేలాగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సైడ్ అంచులను అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి. మొత్తం ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ అంచుల్ని మొత్తాన్ని ప్లేట్కు నీట్గా సెట్ చేసేయండి. తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిజ్జా బేస్ మొత్తానికి ఇలా హోల్స్ పెట్టేసుకోండి. హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పిజ్జా సాస్ అలాగే ఒక table spoon red chilli sauce వేసుకొని మొత్తం ఈవెన్గా వచ్చేలాగా స్పూన్తో బాగా స్ప్రెడ్ చేసేయండి. ఇక్కడ నేను ఫస్ట్ చిన్న ప్లేట్ తీసుకున్నాను కదా, దానికి అప్లై చేసే పిజ్జా సాస్ అలాగే రెడ్ చిల్లీ సాస్ వీడియో అయితే నా దగ్గర మిస్ అయిపోయిందండి. నేను మిగిలిన పిండితో ఇంకొక పిజ్జా కూడా చేశాను అనమాట. దానికి అప్లై చేసే వీడియో అయితే ఉందన్నమాట, అదైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా సాసులు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన టాపింగ్స్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ అలాగే ఉల్లిపాయల్ని ఇలా కొద్ది కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క పొరని సపరేట్గా తీసుకొని పెట్టేసుకోండి. అలాగే క్యాప్సికమ్ని కూడా ఇలా కొద్దిగా పొడవు ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక మష్రూమ్ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా అరేంజ్ చేసేసుకొని ఒక చిన్న టమాటాని లోపల గింజలు తీసేసుకొని పైన తొక్కను మాత్రమే ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే కొద్దిగా స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. ఇంకా పిజ్జా పైన ఆలివ్స్ అని పెట్టుకుంటారండి, నా దగ్గర అయితే లేవన్నమాట, మీ దగ్గర ఉంటే పెట్టుకోండి.
ఇలా కొద్దిగా స్వీట్ కార్న్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి లైట్గా సాల్ట్ని స్ప్రింకిల్ చేయండి. మరీ ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని తర్వాత కొద్దిగా ఆరిగానోని కూడా ఇలా మొత్తం పిజ్జా మొత్తానికి స్ప్రింకిల్ చేయండి. ఇంకా పైనుంచి కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. నేనైతే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఇంట్లోనే చేసుకున్నానండి. ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్న తర్వాత పైనుంచి చీజ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఉండే చీజ్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉందండి. నేను డైరెక్ట్గా అలాగే వేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర చీజ్ బ్లాక్ ఉంటే కనుక తురుముకొని వేసుకోండి. చీజ్ మొత్తాన్ని వెజిటేబుల్స్ మొత్తం కవర్ అయ్యేలాగా వేసేసుకొని పైనుంచి మళ్ళీ కొద్దిగా వెజిటేబుల్స్ పెట్టుకోండి. తర్వాత పైన మళ్ళీ కొద్దిగా చీజ్ వేసేసుకొని మొత్తం కవర్ చేసేసి ఫైనల్గా కొద్దిగా ఆరిగానో అలాగే కొన్ని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ స్ప్రింకిల్ చేయండి. ఇలా స్ప్రింకిల్ చేసిన తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిజ్జా బేస్కి అలాగే ప్లేట్కి మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చేలాగా ఇలా వేలుతో ప్రెస్ చేసుకుంటూ రండి. ఆ తర్వాత కరిగించుకున్న బటర్ని సైడ్ అంచులమ్మటి ఇలా వేసుకుంటూ రండి. మరీ ఎక్కువ కాకుండా జస్ట్ ఒక స్పూన్ మైన వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పిజ్జా బేక్ చేసుకోవడానికైతే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను తీసుకున్న పిండితో నాకైతే రెండు పిజ్జా బేస్లు వచ్చాయన్నమాట. ఒకటేమో స్టవ్ పైన బేక్ చేస్తున్నాను, ఇంకొకటి ఓవెన్లో బేక్ చేస్తున్నానండి. ఇలా రెండు పిజ్జాలు రెడీ చేసి పెట్టుకొని ఫస్ట్ అయితే ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో అయితే చిన్న ప్లేట్ అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. పిజ్జా చేసుకునేటప్పుడు తీసుకునే ప్లేటు మనం తీసుకున్న గిన్నెలో కరెక్ట్గా పట్టేలాగా చూసుకోవాలండి. ఇలా పెట్టేసిన తర్వాత పైనుంచి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. అలాగే ఇంకొక పిజ్జానైతే వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర పదహైదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఓవెన్లో కూడా పెట్టేసుకున్నానండి. ఇలా రెండు పెట్టేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిజ్జా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. మనకు సైడ్ కొద్దిగా లావుగా ఉంటుంది కదా, అది మొత్తం కలర్ చేంజ్ అయిపోయి అలాగే చీజ్ కూడా మొత్తం మెల్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా చేత్తో చెక్ చేసుకోండి. ఆ పిండి మొత్తం గట్టిపడిపోయిందంటే పిజ్జా అనేది కరెక్ట్గా బేక్ అయిపోయినట్లు అనమాట. ఇలా బేక్ అయిపోయిన తర్వాత ఎమ్మటే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూశారు కదండి పిజ్జా ఎంత బాగా వచ్చిందో. ఇలా రెడీ అయిపోయిన పిజ్జాని వేడి వేడిగా కట్ చేసుకొని తినడమేనండి, చాలా బాగుంటుందన్నమాట. నాకు చిన్న ప్లేట్లో కట్ చేసుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటే ఇలా పెద్ద ప్లేట్లో వేసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసేసుకున్నానండి. పిజ్జా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. గోధుమ పిండితో అయినా కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్దీ కాకపోయినా కూడా అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, సో అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే గోధుమ పిండితో చేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట.
ఇలా చేసి పెట్టామంటే పిల్లోళ్ళు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. ఇక్కడ చూడండి, పిజ్జా ఎంత బాగా బేక్ అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. అలాగే అవెన్లో పెట్టుకున్న పిజ్జా కూడా బేక్ అయిపోయిందనమాట. రెండు కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అవెన్లో బేక్ చేసుకున్న, స్టవ్ పైన బేక్ చేసుకున్న టేస్ట్లో అయితే డిఫరెన్స్ ఏమీ ఉండదండి. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.